డాక్టర్ రామచంద్ర చేతులు బేసిన్లో కడుక్కుని ఇస్త్రీ తువ్వాలుతో తుడుచుకుని కుర్చీలో చతికిలబడ్డాడు. డాక్టర్ పదకొండు గంటలయింది. డిస్పెన్సరీ మూసెయ్యనా? అడిగింది నర్సు. ఏవో ఆలోచనల్లోంచి తెప్పరిల్లి డాక్టర్ రామచంద్ర తల ఊపాడు. తలుపులు మూస్తున్న చప్పుడు, నర్సు బూట్ల టకటక, తాళం చెవుల గలగల తప్ప ఇంకేమీ వినిపించడం లేదు రామచంద్రకి. బల్ల సరుకులోంచి ఒక ఫోటో తీసి బల్లమీద పెట్టుకుని తదేకంగా తన్మయత్వంతో ఆ ఫోటోని చూస్తున్నాడు. ఇరవై ఏళ్ల యువతిది ఆ ఫోటో. ఆమె పేరు కాంతం. ఏడాది మూడు నెలలయింది కాంతం మరణించి. నవ్వుతున్న ఆ ఫోటో ఎన్నిసార్లు ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనే ఉంటుంది రామచంద్రకి. కళ్ళల్లోంచి నీళ్లు ధారలుగా కారుతున్నాయి. అలా ఆ ఫోటోని చూస్తూనే ఉన్నాడతను. డాక్టర్! పిలిచింది నర్సు చిత్ర. నేను వెళ్ళనా? ఊ అని లేచి వెళ్ళి వాకిలి తలుపులు వేసి లోపల గడియపెట్టి వచ్చి మళ్ళీ కుర్చీలో కూర్చున్నాడు. కాంతం ఫోటో రెండు చేతుల్లో పట్టుకుని మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. ఫోటో బల్లమీద పెట్టి తన తల ఫోటో ముందు వాల్చి వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. కాంతం! పోయావా? వెళ్ళిపోయావా? నాకు ఇక కనిపించవా? ఒక్కసారి రావూ? నిన్ను చూడాలని ఉంది. పోయిన కాంతాన్ని పిలుస్తూ ఏడుస్తున్నాడు. కాంతం మరణించి ఏడాది మూడు నెలలయింది. సాయంకాలం ఐదు గంటలయింది. ఉన్నట్లుండి గాలి బిగదీసుకుంది. ఎక్కడా ఆకు కదలడం లేదు. అద్దం ముందు కూర్చుని తల దువ్వుకుంటున్నాడు భాస్కర్రావు. ఆదుర్దాగా లేచి వెళ్ళి కిటికీలోంచి ఆకాశం వైపు చూశాడు. నల్లమబ్బులు ఆకాశాన్ని కప్పేస్తున్నాయి. భాస్కర్రావు మొహం చిట్లించాడు. వెధవ్వానా ఇప్పుడే రావాలి అని గొణుక్కున్నాడు. ట్రాపికల్ వులెన్ సూట్ వేసుకున్నాడు. తెల్లని టెర్లిన్ షర్ట్ తొడుక్కున్నాడు. ఇస్త్రీ చేసిన రుమాలు రెండు జేబుల్లో పెట్టుకున్నాడు. అద్దానికి దూరంగా జరిగి తనని తాను పరీక్షగా చూసుకుని తృప్తిగా తల ఊపాడు. తల ఊపగానే జుట్టు చెదిరి నుదురు మీద పడింది. మళ్ళీ తల దువ్వుకున్నాడు. బీరువాలోంచి పర్సు, తాళం చెవులు తీసుకున్నాడు. అప్పుడు ఆరు గంటల పదిహేను నిమిషాలయింది. ఇంకా ముప్పావుగంట ఉంది. మెట్లు దిగి కిందికి వెళ్ళాడు. బేకరీలో జనం లేరు. కుర్రాడు అద్దాలు తుడుస్తున్నాడు. అంతా వెళ్ళిపోయారా? అడిగాడు భాస్కర్రావు ఆ కుర్రాణ్ణి. వెళ్ళిపోయారండి. అయితే నువ్వూ వెళ్ళు. కుర్రాడు బయటికి వెళ్ళగానే భాస్కర్రావు తలుపు తాళం వేసి వీధిలో అడుగుపెట్టాడు. సరిగ్గా అదే సమయానికి ఒక ఖాళీ టాక్సీ వచ్చింది అతని వైపు. టాక్సీ! టాక్సీ! కేకేశాడు. టాక్సీ ఆగింది.
రేస్ కోర్సుకి పోనీకి అన్నాడు భాస్కర్రావు. గిండీకా? అడిగాడు డ్రైవర్. అవును, రేస్ కోర్సు వైపు. టాక్సీ డ్రైవర్ నవ్వి ఇవాళ రేసులు లేదుగా అన్నాడు. అవును, రేసు లేదు అన్నాడు భాస్కర్రావు సిగరెట్ వెలిగించి. టాక్సీ మౌంట్ రోడ్డు మీద వేగంగా వెళుతోంది. సన్నగా చినుకులు పడుతున్నాయి. వాన పెద్దదవుతుందేమోనని భయపడుతూ భాస్కర్రావు ఆకాశం వైపు క్షణక్షణం చూస్తున్నాడు. గిండీ రైల్వే బ్రిడ్జి మీదకి వెళ్ళాక ఎడంవైపు తిరగమన్నాడు. రేస్ కోర్సు బిల్డింగ్స్ కా? అడిగాడు డ్రైవర్. ఆహా, అటు వేళచ్చేరి రోడ్డు మీదకి మళ్ళించు. డ్రైవర్ బ్రేక్ వేసి సిటీ లిమిట్స్ దాటి వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. డ్రైవర్ ఫర్వాలేదు వెళ్ళు, నీకు డబ్బిస్తానుగా అన్నాడు భాస్కర్రావు. ఎంత? అడిగాడు డ్రైవర్. ఓ గంట కాచుకుంటావా? కాచుకుంటే? అడిగాడు డ్రైవర్. మీటర్ చూపించేదానికి పైన ఐదు రూపాయలిస్తాను. చాలదు. ఎంత కావాలో చెప్పు. పది రూపాయలు. చాలా ఎక్కువ కదూ? కాదు, గంటసేపు సాయంకాలమన్నప్పుడు కాచుకుంటే గిరాకీలు పోవు. సరే వెళ్ళు. వేళచ్చేరి రోడ్డు మీద రెండు మైళ్ళు వెళ్ళాక ఓ చెట్టు దగ్గర కారు ఆపమన్నాడు భాస్కర్రావు. దరిదాపుల్లో ఇళ్ళు లేవు. వాన ఎక్కువయింది. రోడ్డు మీద మనుషుల్లేరు. ఓ బస్సు మాత్రం అటు వెళ్ళింది. ఇక్కడ ఆపనా? అడిగాడు డ్రైవర్ ఆశ్చర్యంతో. అవును అని చేతి గడియారం చూసుకున్నాడు భాస్కర్రావు. ఏడు గంటలకి ఇంకా ఐదు నిమిషాలుంది. కిటికీల అద్దాలు మసక మసకగా తయారయ్యాయి. అరచేత్తో తుడిచి వెనక్కి చూస్తున్నాడు భాస్కర్రావు. డ్రైవర్ బీడీ వెలిగించాడు. వాన జోరుగా కురుస్తోంది. చీకటి పడిపోయింది. ఏడు గంటల పదిహేను నిమిషాలయింది. ఇంకా ఎంతసేపు? అడిగాడు డ్రైవర్. కాసేపే అన్నాడు భాస్కర్రావు. కానీ మరో పది నిమిషాలు గడిచిపోయాయి. భాస్కర్రావు చేతి గడియారం చూసుకుంటున్నాడు క్షణక్షణానికి. కారు వెనక్కి తిప్పిపెట్టు అన్నాడు. డ్రైవర్ కారు స్టార్ట్ చేసి దీపాలు వెలిగించి రివర్స్ గేర్ వేసి వెనక్కి తిప్పి అదే చెట్టు కింద ఆపి వాన ఎక్కువ అవుతోంది అన్నాడు. అవును, వెళ్ళిపోదాం, ఇంకో ఐదు నిమిషాలు చూసి. ఎవరికోసమైనా కాచుకున్నారా? అవునవును, వచ్చే టైం అయింది అని గొణిగాడు భాస్కర్రావు. ఐదు నిమిషాల తర్వాత కారు తలుపు దగ్గర చప్పుడయి తలుపు తీశాడు. వానలో చీకటిలో నిల్చుని నవ్వుతూ నువ్వు రావేమో అనుకున్నాను అన్నది. కారు ఎక్కు, ఊ తడిసిపోతున్నావు అన్నాడు భాస్కర్రావు. ఆమె మళ్ళీ నవ్వి ఇంకా తడవడమేమిటి అంటూ గొడుగు ముడిచి కారు ఎక్కింది. గులాబీ పువ్వుల వాన, చల్లగా ఉన్న ఆమె ఒళ్ళు, ఆమె నవ్వు భాస్కర్రావుకి మత్తు వచ్చినట్టయింది. రమా, తడిసి ముద్దయిపోయావు, ఇందా ఈ రుమాలుతో తుడుచుకో అన్నాడు భాస్కర్రావు. ఆమె ఆమె నవ్వి తలకాదు మొహం తుడుచుకోవాలి. ఎంతసేపయింది నువ్వు వచ్చి? అడిగింది. అరగంట అయింది. ఇంత ఆలస్యమయిందేం? అడిగాడు భాస్కర్రావు. నేను బయలుదేరబోతుండగా ఆయన ఎవరో స్నేహితులని వెంట పెట్టుకుని వచ్చారు. ఆయన వెళ్ళాక బయలుదేరి వచ్చాను. ఈ వానలో నువ్వు రావేమోనని అనుకున్నాను అన్నాడతను. రాకుండా ఉండలేకపోయాను అన్నది ఆమె నిట్టూరుస్తూ. డ్రైవర్ చిన్నగా దగ్గాడు. ఇక్కడే ఉంటారా, ఎక్కడికైనా వెళ్ళాలా? అడిగాడు. ఎక్కడికి వెళతాం ఈ వానలో, అలా పోనియ్యి అన్నాడు భాస్కర్రావు.
మీరు ఇక్కడే వుండాలనుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు. ఆ గొడుగు ఇలా ఇవ్వండి. నేను టీ తాగొస్తాను చెప్పాడు డ్రైవర్. గుడ్! వెళ్ళు. త్వరగా అరగంటలో రా. ఆఁ అని గొడుగు తీసుకుని డ్రైవర్ వెళ్ళిపోయాడు. అతను.
రమా! నీ పరిస్థితి నాకేమీ నచ్చలేదు. ఏమైనా చెయ్యాలి అన్నాడు. అవును. నాకూ బాగాలేదు. ఏం చెయ్యను? అన్నది రమ. అతన్నించి విడాకులు తీసుకుంటే? అబ్బబ్బ! ఎన్నిసార్లు అయిందీ రచ్చ. ఆయన విడాకులు ఎందుకిస్తారు? నిజం
నాన్ సెన్స్! నీకు ధైర్యం లేకపోతే నేనే చెబుతాను. ప్లీజ్ అలాంటి పని చెయ్యక. నువ్వలా ఆలోచించేటట్లయితే నేనిక నిన్ను కలుసుకోను అన్నది రమ. అరగంట తర్వాత ఆ డ్రైవర్ ఏడీ? ఇంకా రాలేదే అన్నాడు భాస్కర్రావు. హారన్ మోగించి చూడు, టైమయింది వెళ్ళాలి అన్నది రమ. భాస్కర్రావు ముందుకు వంగి హారన్ నొక్కాడు. ఎస్ సార్ అన్నాడు డ్రైవర్ వెంటనే. అక్కడే చీకట్లో కారు వెనక నిల్చున్నాడు. గుడ్ నైట్ అని కారు తలుపు తెరిచింది రమ. మళ్ళీ ఎప్పుడు
ఫోన్ చేస్తాను అని కారు దిగింది. వాన తగ్గింది. సన్న చినుకులు పడుతున్నాయి. డ్రైవర్ చేతిలోంచి గొడుగు తీసుకుంది. జాగ్రత్త, నువ్వు వెళ్ళిన తర్వాత మేం బయలుదేరతాం అన్నాడు భాస్కర్రావు. రమ వెళ్ళిపోయింది. అది ట్రంక్ రోడ్. వీధి దీపాలు లేవు. దరిదాపుల్లో చీకటిగా ఉంది. పది నిమిషాల తర్వాత ఊ స్టార్ట్ చెయ్యి అన్నాడు భాస్కర్రావు. డ్రై డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. గిండీ స్టేషన్ ముందు నుంచి వెళ్తున్నారు. మీరు ఓ కారు కొనుక్కోండి అని సలహా ఇచ్చాడు డ్రైవర్. మంచి కారు కొనాలంటే చాలా అవుతుంది. ఇంతకుముందు కారు ఉండేది, అమ్మేశాను. నాలుగైదు వేలు పెడితే మంచి కారే వస్తుంది. ఏం కారు? మారిస్ మైనర్, స్టాండర్డ్ ఏదైనా. చూడు, ఉంటే తీసుకురా కొంటాను. నా ఇల్లు తెలుసా? ఆ కం
ఆ Star Bakery and Biscuit Company దగ్గర అన్నాడు డ్రైవర్. ఆ కంపెనీ నాదే. మేడమీద కాపురం, కింద బేకరీ. నా పేరు భాస్కర్రావు. నీ పేరు? అడిగాడు భాస్కర్రావు. నల్లా రామయ్య డ్రైవర్ జవాబు చెప్పాడు.
మూడు నెలల జీతం ఇదిగో. విష్ you good luck అన్నాడు డాక్టర్ రామచంద్ర నర్సు చిత్రకి డబ్బు ఇస్తూ. మీరు ప్రాక్టీస్ ఎందుకు మానేస్తున్నారో అర్థం కాకుండా వుంది అన్నది చిత్ర.
నీకు అర్థంకాదు. నాకు ప్రాక్టీస్ చేయాలని లేదు. అంతే. క్షమించండి మీ స్వవిషయం గురించి ప్రస్తావిస్తున్నందుకు. ఒక మనిషి పోతే ఆ మనిషి కోసం జీవితం నాశనం చేసుకోవడంలో అర్థంలేదు. డాక్టర్ రామచంద్ర మాట్లాడలేదు. ప్రాణంకన్నా ఎక్కువగా ప్రేమించిన మనిషిని కోల్పోయిన తర్వాత మళ్ళీ బ్రతుకుకి ఓ అర్థం, ఓ ఉత్సాహం కల్పించుకోవడంలోనే వుంది మనిషి లోతు. రామచంద్ర ఇంకా మౌనంగానే వున్నాడు.
కాంతాన్ని మీరు ఎంతగా ప్రేమించారో నాకు తెలుసు. కాంతంలేని జీవితం ఎందుకనిపిస్తుంది నిజమే. కాని ఆ దిగులు పోగొట్టుకోవాలి. ఎలా? అడిగాడు డాక్టర్ రామచంద్ర. కాంతం అందమైనది, తెలివైనది, చురుకైనది నిజమే. అంత అందమూ తెలివీ వున్న యువతులు ఇంకెంతమందో వున్నారు ఈ ప్రపంచంలో. పెళ్ళి చేసుకోండి. జీవితానికి ఒక కొత్త అర్థం కనిపిస్తుంది. కాని రామచంద్ర దిగులుగా నవ్వాడు. నా బతుకే కాక ఇంకో ఆడదాని బతుకు కూడా దిగులు చెయ్యమంటావా? అడిగాడు. కాదు. మిమ్మల్ని సుఖపెట్టి కాంతాన్ని మరిపించగలిగే స్త్రీని చేసుకోండి. అటువంటి స్త్రీ ఏది? అడిగాడు రామచంద్ర. చిత్ర తలవంచుకుంది.
చెప్పు చిత్రా! అటువంటి స్త్రీలు ఉన్నారా? ఉంటే నాకు ఇంతవరకు కనిపించలేదు అన్నాడు రామచంద్ర. ఆ అవకాశం నాకివ్వండి అన్నది సిగ్గుతో. ఐదు నిమిషాలు డాక్టర్ రామచంద్ర మౌనంగా ఉండిపోయాడు. క్షమించు చిత్రా అన్నాడు నెమ్మదిగా. తల ఊపి మళ్ళీ మీరు ప్రాక్టీస్ ప్రారంభిస్తే నన్ను పిలవండి అన్నది. తప్పకుండా అన్నాడు రామచంద్ర. చిత్ర వెళ్ళిపోయింది. డాక్టర్ రామచంద్ర బల్లసరుగులోంచి కాంతం ఫోటో తీశాడు. ఐదు నిమిషాల పాటు ఆ ఫోటో చూస్తూ కన్నీళ్లు కార్చాడు. కాంతం, నిన్ను చంపిన ఆ రాక్షసుడి మీద కసి తీర్చుకుంటాను. కసి తీర్చుకునే సమయం వచ్చింది అన్నాడు ఫోటో. కాసేపున్న తర్వాత తలుపులన్నీ మూసేశాడు. ఒక కిటికీ తలుపు మాత్రం తెరిచి ఉంచాడు. చిన్న ట్రంకు పెట్టె తీసుకుని వీధిలోకి వెళ్ళి తలుపు తాళం వేశాడు. డాక్టర్ గారు ఊరికి వెళ్తున్నట్లున్నారే? అడిగాడు పక్కింటి పెద్ద మనిషి. అవును, ఓ మూడు నెలల పాటు దేశం తిరిగి వద్దామని బయలుదేరుతున్నాను. చకచకా నడిచి వెళ్ళి బస్సు ఎక్కాడు. సెంట్రల్ దగ్గర దిగి రైల్వే స్టేషన్లోకి వెళ్ళాడు. ఆర్కోణానికి మూడవ తరగతి టికెట్టు కొని లోకల్ రైల్లో ఎక్కాడు.
ఆర్కోణం చేరుకునేటప్పటికి చీకటి పడుతోంది. రైల్వే స్టేషన్ దగ్గర్లో ఉన్న ఓ హోటల్ దగ్గరికి వెళ్ళి గది కావాలని అడిగాడు. ఎన్ని రోజులు? రోజులు అక్కర్లేదు. రాత్రి పది గంటలకి బెంగుళూరు రైలుకి వెళ్ళిపోతాను. నాలుగు గంటల భాగ్యానికా? అయినా రోజు అద్దె ఇవ్వాలి. ఇస్తాను. ఎంత? ఐదు రూపాయలు అన్నాడు హోటల్ మేనేజర్. రామచంద్ర ఐదు రూపాయల నోటు ఇచ్చాడు. పేరు? శంకరం. చిరునామా? బసవప్ప వీధి, number four zero four, Bengaluru. Manager పుస్తకంలో రాసుకున్న సంతకం పెట్టాడు రామచంద్ర. గది ఏది? చూపిస్తాను రండి అని మేనేజర్ తను కూడా రమ్మన్నాడు. అది చాలా చిన్న గది. ఒక మంచం, ఓ బల్ల, అద్దం. వేడినీళ్లు కావాలి. పంపిస్తాను. బకెట్కి నాలుగు అణాలు. నాలుగు అణాలు ఇచ్చాడు రామచంద్ర. మేనేజర్ వెళ్ళిపోయాడు. ఐదు నిమిషాల తర్వాత హోటల్ కుర్రాడు వచ్చి వేడినీళ్లు బాత్రూంలో పెట్టానని చెప్పాడు. స్నానం చేసిన తర్వాత రామచంద్ర తలుపు కిటికీలు మూసేశాడు. అద్దం ముందు కూర్చొని పెట్టె తెరిచాడు. అందులోంచి కత్తెర, షేవింగ్ రేజర్ బయటికి తీసి జుట్టు కత్తిరించుకోవడం ప్రారంభించాడు. పైకి దువ్వుకున్న నల్లని సాఫీ జుట్టు పొట్టిగా కత్తిరించాడు. గుండు చేసుకున్న నెల తర్వాత జుట్టు పెరిగినట్లుంది. మీసాలు పూర్తిగా తీసేశాడు. ముందు వరుసలో ఉన్న కట్టించుకున్న పన్ను తీసేసి జేబులో పెట్టుకున్నాడు. తరువాత తను వేసుకున్న ప్యాంటు, షర్టు విప్పేశాడు. పెట్టెలోంచి బాగా మాసిన ఖాకీ ప్యాంటు, అదే రంగు షర్టు తీసి తొడుక్కున్నాడు. విప్పిన బట్టలు పెట్టెలో పెట్టి పెట్టెలోంచి ఓ నోట్ల కట్ట తీసి జేబులో పెట్టుకున్నాడు. అన్నీ వంద రూపాయల నోట్లు. దాదాపు నాలుగు వేలు. అద్దంలో తనని తాను ఒకసారి చూసుకున్నాడు. పూర్తిగా మారిపోయాడు. ఎవరూ గుర్తుపట్టలేరు. తలుపు తెరిచి వసారాలోకి చూశాడు. చిన్న దీపం వెలుగుతోంది. ఎవరూ లేరు. పెట్టె తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. తొమ్మిది గంటల రైల్లో మద్రాసు చేరుకున్నాడు. సెంట్రల్ స్టేషన్ కి దగ్గరగా చిన్న చిన్న హోటళ్లున్నాయి. ఒక హోటల్ కి వెళ్ళి గది అడిగాడు. గుమాస్తా పుస్తకం ముందుకు తోసి మూడు రూపాయలు అన్నాడు బద్ధకంగా. జేబులోంచి మూడు రూపాయలు తీసి ఇచ్చి పుస్తకంలో వంకర టింకర అక్షరాలతో పేరు రాశాడు. నల్లా రామయ్య, పుత్తూరు అని. పొద్దున్నే హోటల్ నుంచి బయలుదేరాడు. సెకండ్ హ్యాండ్ మోటార్ కారు అమ్మే ఓ కంపెనీకి వెళ్ళాడు. నాలుగు వేల రూపాయలకి ఒక మారిస్ కారు చూశాడు. ధరావతుగా డబ్బు కట్టి కారు తీసుకుని భాస్కర్రావు షాపుకి వెళ్ళాడు. నేనండీ నల్లా రామయ్యని అన్నాడు గల్లాపెట్టె వెనక కూర్చున్న భాస్కర్రావుతో. ఆఁ టాక్సీ డ్రైవర్ వా? ఏంటి విశేషం? అడిగాడు భాస్కర్రావు విసుగ్గా. కారు తెమ్మన్నారుగా? తెచ్చావా? ఆఁ మారిస్ మైనర్ టిప్ టాప్ కండిషన్లో ఉంది చూడండి.
భాస్కర్రావు గల్లా పెట్టె తాళం వేసి కుర్రాణ్ణి షాపు చూసుకోమని చెప్పి బయటికి వెళ్ళాడు. కారు చూసి చూడడానికి బాగానే ఉంది అన్నాడు. తోలి చూడండి. అన్ నువ్వే తోలు అంటూ కారు తలుపు తెరిచి కూర్చున్నాడు భాస్కర్రావు. బీచ్ రోడ్డు మీద కాసేపు తోలాడు నల్లా రామయ్య. ఇంజన్ కూడా బాగానే ఉంది. ఎంత చెబుతున్నారు? మూడు వేల రూపాయలు. చవకే. తీసుకుంటారా? అడిగాడు నల్లా రామయ్య. ఆలోచిస్తున్నాను. నువ్వు ఎవరి వద్దనో ఉద్యోగంలో ఉన్నావా? లేదండి, అప్పుడప్పుడు టాక్సీ నడుపుతుంటాను. నాకు డ్రైవర్గా వస్తావా? జీతం ఎంత ఇస్తారు? యాభై ఇస్తాను. ఈ రోజుల్లో యాభై ఏం చాలుతుందండి? అడిగాడు రామయ్య. నీకు సంసారం ఉందా? లేదు, ఒంటిగాణ్ణి. అయితే నాతో బేకరీలోనే ఉండొచ్చు. హోటల్ నుంచి క్యారియర్ వస్తుంది నాకు. బోలెడంత మిగిలిపోతుంది. భోజనానికి ఉండడానికి ఖర్చు ఉండదు అన్నాడు భాస్కర్రావు. అయితే సరే. గుడ్. కారు స్వంతదారునికి తీసుకురా, డబ్బు ఇస్తాను అని భాస్కర్రావు బేకరీ వద్ద కారు దిగేశాడు. నల్లారామయ్య కారు తీసుకుని షాపుకెళ్ళాడు. మూడు వేలైతే కొంటాను అంటున్నారు మా అయ్యగారు అని చెప్పాడు. నాలుగు వేలకి పైసా తక్కువ ఇవ్వను. నాలుగు వేలైనా కొనమంటున్నారు అమ్మగారు అన్నాడు రామయ్య నవ్వుతూ. నా టైం వేస్ట్ చేయక త్వరగా చెప్పు, కావాలా అక్కర్లేదా? అడిగాడు ఆ షాప్ మనిషి. అమ్మగారు విడిగా వెయ్యి రూపాయలు ఇచ్చి పంపారు, అది తీసుకోండి. అయ్యగారికి కారు మూడు వేలకే అమ్మండి. వెయ్యి ఏది? నేను కట్టిన ధరావతిలో తీసుకోండి. సరే అన్నాడు షాపు యజమాని. నీ పేరు? నల్లా రామయ్య. వయస్సు? అడిగాడు డ్రైవింగ్ లైసెన్సులు ఇచ్చే అధికారి. ముప్పై రెండు. పొడుగు? ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు. ఇక్కడ సంతకం పెట్టు. అవతలి పక్క కుడి చేతి వేళ్ల మధ్య ముద్ర వెయ్యి. నల్లా రామయ్య వేలిముద్రలు వేశాడు. ఇదేనా నీ ఫోటో? రెండు రోజుల తర్వాత రా, లైసెన్సు రెడీగా ఉంటుంది. నల్లా రామయ్య ఆ అధికారికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. మీ పేరు? అడిగింది నర్సు. నల్లా రామయ్య. నర్సు రాసుకుంది. ఏమిటి బాధ? బాధ ఏమీ లేదు, పన్ను ఒకటి కట్టించుకోవాలి. అయితే అది ఐదు నిమిషాలు కూర్చోండి, డాక్టర్ గారి గదిలో ఎవరో ఉన్నారు అని ఐదు నిమిషాల తర్వాత లోపలికి వెళ్ళమని చెప్పింది నర్సు. మీ పేరు నల్లా రామయ్య, పన్ను కట్టించుకోవాలా? ఏ పన్ను? అడిగాడు పళ్ళ డాక్టర్ కుర్చీలోంచి లేచి పరీక్ష చేసి. గీతలు గీతలుగా ఉన్న కాగితం మీద మరికొన్ని గీతలు గీసి అంకెలు వేసుకున్నాడు. ఇరవై రూపాయలవుతుంది తల ఊపాడు రామయ్య.
నర్సుకి డబ్బు ఇచ్చి వెళ్ళండి. వారం రోజుల తర్వాత రండి చెప్పాడు డాక్టర్. నల్లా రామయ్య తల ఊపి నర్సుకి డబ్బు ఇచ్చి వెళ్ళిపోయాడు. మూడు నెలలు గడిచింది. పోలీస్ కంట్రోల్ రూమ్ లో రాత్రి డ్యూటీ మీద ఉన్న సార్జెంట్ రెండుసార్లు ఆవలించి గోడ గడియారం చూశాడు. ఒంటిగంట అయింది. ఇంకా నాలుగు గంటలు డ్యూటీలో ఉండాలి. మళ్ళీ ఆవలించాడు. డ్యూటీలో ఉండగా ఇలా నిద్ర రావడమేమిటి అనుకుంటూ పక్కనే ఉన్న ఫ్లాస్క్ మూత తెరిచి పొగలు వస్తున్న వేడి టీ ఆ మూతలో పోసుకున్నాడు. ఒక గుక్క తాగి మళ్ళీ నోటి దగ్గర పెట్టుకుంటుండగా టెలిఫోన్ మోగింది. పోలీస్ కంట్రోల్ రూమ్ అన్నాడు. శాంథోమ్ లో చర్చిరోడ్ లో నంబర్ టూ సెవెన్ ఫోర్ ఇంట్లో హత్య జరిగింది. వెంటనే వెళ్ళి ఇల్లంతా సోదా చేయండి. ముఖ్యంగా పొయ్యి ఉన్న గది. రిపోర్ట్ చేస్తున్నది ఎవరు? పేరు అడిగాడు సార్జెంట్. క్లిక్ మన్న శబ్దం వినిపించింది. అవతల మనిషి రిసీవర్ పెట్టేశాడు. ఎక్కడ్నించి టెలిఫోన్ చేసిందీ తెలుసుకోవడం సాధ్యం కాదని సార్జెంట్ కి తెలుసు. ఆటోమేటిక్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ అది. ఎవడో తోచక అల్లరికి చేసి ఉంటాడు. అలాంటి ఫోన్ కాల్స్ పోలీస్ డిపార్ట్ మెంట్ కి, ఫైర్ డిపార్ట్ మెంట్ కి రోజూ వస్తూనే ఉంటాయి. ఫలానా చోట నిప్పు అంటుకుంటుంది అని ఫోన్ చేయగానే రెండు ఫైరింజన్లు వెళ్తాయి. ఏమీ ఉండదు. తిట్టుకుంటూ తిరిగొస్తారు. ఇలా అబద్ధపు పిలుపులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయని ఏదీ నిర్లక్ష్యం చెయ్యరు. ఏది నిజమైందో, ఏది అబద్ధమైందో ఎలా తెలుసుకోవడం? సార్జెంట్ ఎదురుగా ఉన్న పుస్తకం తెరిచి రాసుకున్నాడు. చర్చివీధిలో శాంథోమ్ లో రెండొందల డెబ్బై నాలుగో నెంబర్ ఇంట్లో హత్య జరిగిందని. ఒంటిగంట మూడు నిమిషాలప్పుడు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన మనిషి పేరు చెప్పలేదు. సంతకం పెట్టుకున్నాడు. ఇంకో కాగితం మీద అదే విషయం రాసి బల్లమీద ఉన్న బెల్ నొక్కాడు. వెంటనే గది బయట నిల్చున్న జవాను పరుగెత్తుకొచ్చాడు. రేడియో ఆఫీసర్ కియ్యి అన్నాడు సార్జెంట్. పక్క గదిలో ఉన్న రేడియో ఆఫీసర్ దాన్ని చూసి వెంటనే పక్కన ఉన్న పెద్ద బోర్డువైపు చూశాడు. రాత్రి డ్యూటీలో గస్తీ తిరుగుతున్న పోలీస్ స్క్వాడ్ కార్లు ఆ క్షణాన ఏది ఏ ప్రాంతాలలో ఉన్నదీ తెలిపే చార్ట్ అది. Control room calling squad car number eight, squad car number eight అన్నాడు ఆ రేడియో ఆఫీసర్ బల్లమీద ఉన్న మైక్లో. Squad car number eight, sergeant Manikyam zero one two four అని జవాబు వినిపించింది. చర్చివీధి నెంబర్ టూ సెవెన్ ఫోర్ శాంథోమ్ లో హత్య జరిగిందని కంప్లైంట్ రిపీట్ అన్నాడు రేడియో ఆఫీసర్. చర్చివీధి నెంబర్ టూ సెవెన్ ఫోర్ శాంథోమ్ లో హత్య జరిగిందని కంప్లైంట్. స్క్వాడ్ కారు సార్జెంట్ సరిగా వినపడిందని తెలియచేయడానికి మళ్ళీ అన్నాడు. Investigation and report. Yes sir squad car sergeant బయల్దే బదులు చెప్పాడు.
బజారు వీధి అయినా అర్ధరాత్రి కావడంవల్ల వీధిలో ఒక్క మనిషి కూడా లేడు. వీధి దీపాలు తప్ప ఇళ్ళల్లో ఎక్కడా దీపాలు లేవు. కార్లు కానీ, సైకిల్ రిక్షాలు కానీ వెళ్ళడం లేదు. కానిస్టేబుల్ టార్చ్ లైట్ వెలిగించి ఇంటి నెంబరు పరీక్షగా చూసి ఇదే సార్ అన్నాడు. సార్జెంట్ మేడవైపు తలెత్తి చూశాడు. కిటికీలు తెరిచి ఉన్నట్లు కనిపిస్తోంది. కాలింగ్ బెల్ ఉంది నొక్కనా? అన్నాడు కానిస్టేబుల్. ఆఁ అన్నాడు సార్జెంట్. కానిస్టేబుల్ బెల్ మీద వేలు పెట్టి నొక్కి రెండు నిమిషాల తర్వాత తీసేశాడు. లోపల ఎక్కడో బరబరమన్న శబ్దం వినిపించింది. బెల్ కాదు, కాలింగ్ బజర్ అన్నాడు సార్జెంట్. రెండు క్షణాలు ఆగి మళ్ళీ బజర్ నొక్కాడు. ఈసారి నిమిషంసేపు వేలు తీయకుండా నొక్కే ఉంచాడు. బర్ బర్ అని వినిపిస్తోంది ఆ పోలీసులకి. ఇంట్లో ఎవరూ లేనట్టున్నారు అన్నాడు కానిస్టేబుల్. లేకుండా ఎలా ఉంటారు? తలుపు లోపల గడియ పెట్టి ఉంది. మరెందుకు ఎవరూ వచ్చి తలుపు తీయడం లేదు? అన్నాడు కానిస్టేబుల్ మళ్ళీ బజర్ నొక్కుతూ. నువ్వుండు అని సార్జెంట్ తలుపు బాదాడు. నాలుగుసార్లు బాదాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోనూ, మూడో ఇంట్లోనూ దీపాలు వెలిగాయి. కిటికీల్లోంచి చూస్తున్నారు ఆ ఇళ్ళల్లో వాళ్ళు. టూ సెవెన్ ఫోర్ ఇంట్లోంచి ఎవరూ వచ్చి తలుపు తీయలేదు. నువ్వు తలుపు బాదుతూ ఉండు, నేను కంట్రోల్ రూమ్ తో మాట్లాడతాను అని సార్జెంట్ కారు దగ్గరికి వెళ్ళాడు. కానిస్టేబుల్ కాసేపు బజర్ నొక్కి, కాసేపు తలుపులు బాదుతున్నాడు. Squad car number eight sergeant Manikyam zero one two four calling zero one two four calling అన్నాడు మైక్లో. Control room control room report. Church వీధి టూ సెవెన్ ఫోర్ నంబర్ ఇల్లు తలుపు లోపల గడియ వేసి ఉంది. అది ఒక బేకరీ. స్టార్ బేకరీ అని బోర్డు ఉంది. ఇన్ స్ట్రక్షన్స్ కావాలి అన్నాడు సార్జెంట్. కీప్ కాంటాక్ట్ అని కంట్రోల్ రూమ్ నుంచి జవాబు వచ్చింది. సార్జెంట్ కంట్రోల్ రూమ్ తో మాట్లాడుతున్నంతసేపూ దృష్టి టూ సెవెన్ ఫోర్ ఇంటిమీదే ఉంచాడు. ఆ ఇంటి తలుపు తెరుచుకోవడం చూసి మైక్ డ్రైవర్ కి ఇచ్చి సార్జెంట్ పరుగెత్తాడు. ఎస్ ఏమిటి? అడిగాడు తలుపు తెరిచిన మనిషి. మీ పేరు? అడిగాడు సార్జెంట్. భాస్కర్రావు. ఈ బేకరీ మీదేనా? తలూపాడతను. ఇంట్లో మీరు తప్ప ఇంకెవరూ లేరా? డ్రైవర్ ఉండాలి. ఇంట్లో లేడా? ఉండాలి అన్నాడు భాస్కర్రావు. చాలా బలహీనంగా ఉన్నాడు. కళ్ళు మత్తుగా ఉన్నాయి. తాగాడో లేక గాఢనిద్రలోంచి మేలుకోవడం వల్ల అలా ఉన్నాడో తెలియలేదు సార్జెంటుకి. మీరెందుకు ఇలా ఉన్నారు? అడిగాడు. ఏమీ లేదు. కంప్లైంట్ వచ్చింది. మీ ఇల్లు వెతకాలి. వెతకండి అన్నాడు భాస్కర్రావు అడ్డం తొలగి. సార్జెంట్ నిట్టూర్పు వదిలాడు. అంతవరకూ నయం సెర్చ్ వారెంట్ లేదని సోదా చేయడానికి వీల్లేదని ఆపలేదు. అప్పటికే స్క్వాడ్ కారు దగ్గరికి పక్కిళ్ళవాళ్ళు వచ్చి నిలబడ్డారు. ఈ సంభాషణ అంతా వాళ్ళూ విన్నారు. ఊ.
ఊ పద అన్నాడు కానిస్టేబుల్ తో సార్జెంట్. ఇద్దరూ భాస్కర్రావు ఇంట్లో ప్రవేశించారు. లోపల అడుగు పెట్టగానే అద్దాల బీరువాలు, వాటిలో రొట్టెలు, కేకులు, బిస్కెట్లు, బన్నులు, ఒక బల్ల కనిపించాయి. హాల్లోంచి మేడమీదకి మెట్లున్నాయి. మేడమీదకి వెళ్ళాడు సార్జెంట్. కానిస్టేబుల్ భాస్కర్రావుతో కిందే ఆగిపోయాడు. ఐదు నిమిషాల తర్వాత సార్జెంట్ కిందికి దిగివచ్చాడు.
కానిస్టేబుల్ ని చూసి పెదవి విరిచి హాలుకి వెనుకవైపున్న తలుపు తోసుకుని వెళ్ళాడు. నడవా, నడవాకి రెండు పక్కలా రెండు కొట్టు గదులు. ఒక దాంట్లో తయారైన సరుకున్నది. ఇంకో దాంట్లో పిండి బస్తాలున్నాయి. నడవాలో ఇంకో నాలుగు అడుగుల అవతల ఓ పెద్ద గది వుంది. ఆ గదిలో సిమెంటుతో కట్టిన పొయ్యి, పెద్ద పొగ, పెద్ద పొగగూడు కనిపించాయి. తలుపు దగ్గరే నిలబడి పరీక్షగా చూశాడు సార్జెంట్. ఏదో వాసన ఘాటుగా కొట్టింది. సార్జెంట్ జేబు రుమాలు తీసి ముక్కుకి అడ్డంగా పెట్టుకుని లోపలికెళ్ళాడు.
పొయ్యిలో కట్టెలు కాలుతున్నాయి. మంటలేదు. ఎర్రగా నిప్పులు, బూడిద వున్నాయి. గదిలో ఓ మూల వున్న బల్లవైపు చూశాడు. బల్లమీద తెల్లని ప్లాస్టిక్ బట్ట పరిచివుంది. దానిమీద అక్కడక్కడా మరకలున్నాయి. దగ్గరికి వెళ్ళి ఎడంచెయ్యి చూపుడువేలుతో ముట్టుకుని చూశాడు. అది రక్తం. నేలవైపు చూశాడు. ఒకచోట ఎర్రగా రక్తం మరకలు కనిపించాయి. పొయ్యి దగ్గరికి వెళ్ళాడు. సన్నగా పొగ వస్తోంది. కట్టెలా వున్నదేదో కాలుతోంది. పొయ్యి పక్కనే వున్న పెద్ద పట్కారుతో ఆ కాలుతున్న దాన్ని తీశాడు. ఎముక. రెండు చివర్లా కాలి నల్లగా వుంది. ఆ ఎముకని పొయ్యి పక్కన పెట్టాడు. వెనక్కి తిరగబోతుంటే నేలమీద ఏదో కనిపించింది. వంగి పరీక్షగా చూశాడు. అది సగానికి తెగిపోయిన చిటికెన వేలు. ఎవరిదో. వెంటనే ఆ గదిలోంచి బయటికి వెళ్ళి తలుపు మూసేసి చకచకా ముందున్న హాల్లోకి వెళ్ళాడు సార్జెంట్. భాస్కర్రావు బల్ల వెనుక వున్న కుర్చీలో కూర్చుని ముందున్న బల్లమీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. సార్జెంట్ స్క్వాడ్ కారు దగ్గరికి పరిగెత్తి ట్రాన్స్ మీటర్ స్విచ్ నొక్కాడు. Squad car number eight, sergeant Manikyam zero one two four reporting అన్నాడు మైకులో. కంట్రోల్ రూమ్ ఆన్సరింగ్ రిపోర్ట్ బదులు వినిపించింది. సస్పెక్టెడ్ అని తను చూసిన వివరాలు చెప్పాడు. అక్కడే వుండండి. ఇన్ స్ట్రక్షన్స్ వస్తాయి అన్నాడు కంట్రోల్ రూమ్లో అతను.